నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయ సంఘర్షణ పార్ట్ థర్టీ వన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, రిత్విక్ అతని గిల్లడంతో క్రిష్ గుర్రుగా చూసి నీ పని చెప్తాగరా అని టేబుల్పై వాటర్ బాటిల్ అందుకుని నందిత చూడకుండా రిత్విక్ షర్ట్ని వాటర్తో తడిపేశాడు. రే ఈడియట్, ఏం చేస్తున్నావురా అని రిత్విక్ అంటుంటే, సారీరా చూసుకోలేదు, నందిత వీడి షర్ట్ మార్చుకోవడానికి హెల్ప్ చేయవా, నాకు లేట్ అవుతుంది అని రిత్విక్ని ఓరగా చూస్తూ అక్కడి నుండి ఫాస్ట్గా జారుకున్నాడు క్రిష్. నీ అబ్బా, నాతో మామూలుగా ఆడుకోవట్లేదు వీడు అని గొనుక్కుంటూ ఉండగా షర్ట్ తీసుకొచ్చి అతని ముందు నిల్చుంది నందిత. తనని చూసి నీరసం వచ్చేసింది రిత్విక్కి. సార్ షర్ట్ అని అతని షర్ట్ తీయబోతే నందిత వెయిట్, నేను చేంజ్ చేసుకుంటాను అన్నాడు ఇబ్బందిగా కదిలి. ఓకే సార్ అని అతని వదిలి పక్కకి నిల్చుంది నందిత. చెయ్యి నొప్పిగా ఉండడంతో టీషర్ట్ పైకి తీయడం కష్టంగా ఉన్నా ప్రయత్నిస్తున్న రిత్విక్ చేయి పట్టి ఆపింది నందిత. చెయ్యి నొప్పెడుతుంది సార్, నా దగ్గర మీకు అంత మొహమాటం ఎందుకు సార్ నొచ్చుకున్నట్టుగాని అతని టీషర్ట్ తీసేసింది. కండలు తిరిగిన అతని అనచ్ఛాదిత దేహం నుండి చూపు తిప్పుకొని సిగ్గుపడుతూనే అతనికి షర్ట్ వేస్తుంటే రిత్విక్కి ఇబ్బందిగా అనిపించింది. షర్ట్ వేసి బటన్స్ పెడుతుండగా అతనికి అంత దగ్గరగా ఉండడం ఆమెలో ఏవో ప్రకంపనలు కలిగిస్తుంటే చిరునవ్వుతో అతని వైపు చూసింది. అదే సమయంలో రిత్విక్ తన వైపు చూడగా ఇద్దరి కళ్ళు కొన్ని క్షణాలు కలుసుకుని మళ్ళీ చూపు తిప్పుకున్నారు. ఎంత వద్దు వద్దు అనుకున్నా ఇద్దరికీ ఒకరి చూపులు మరొకరికి గుచ్చుకుంటూనే ఉన్నాయి. షర్ట్ వేసి తడిసిన షర్ట్ బాస్కెట్లో వేయడానికి వెళ్ళిన నందిత వైపు చూసి, ఇంకా నయం ఆ క్రిషిగాడు ప్యాంటు తడపలేదు, లేదంటే అది కూడా ఆ పిల్లతో చేంజ్ చేయించుకోవాల్సి వచ్చేది. చిచ్చి, ఊహించుకోవడానికి ఏదోలా ఉంది. నాకు తగిలిన దెబ్బలేమో గాని ఈ క్రిషిగాడి టార్చరే ఎక్కువైంది నాకు అని మనసులో తిట్టుకుంటుండగా ప్లేట్తో ఎదురుగా ప్రత్యక్షమైంది నందిత. బుద్ధిగా తినేసి బెడ్పై వాలిపోగా నందిత తన వర్క్లో మునిగిపోయింది. కార్తిక్ ఊర్లో అందరి కబుర్ల మధ్య టిఫిన్లు ముగిశాయి. అందరికీ బాయ్ చెప్పి వాసు కళ్యాణి వెళ్ళిపోగా, మేం కూడా వెళ్తాం కార్తీక్, రిత్విక్కి యాక్సిడెంట్ అయిందట కదా, ఇందాక అన్నయ్య చెప్పారు, వాణ్ణి చూసి వెళ్తాం అంది జయంతి. యాక్సిడెంట్ అయిందా? ఎలా జరిగింది? ప్రమాదమేం లేదు కదా అడిగింది వర్ధిని ఆందోళనగా. ప్రమాదమేం లేదమ్మా, గాయాలు తగిలాయట, నడవడానికి కూడా మూడు నెలలు పట్టేలా ఉందట అని జయంతి అనగానే వర్ధిని కళ్ళనీళ్లు పెట్టుకుంది. నందిని బాధగా కార్తీక్ వైపు చూడగా don't worry అని కళ్ళతో సైగ చేశాడు. ప్రీతి రా వెళ్దాం అని ప్రసాద్ జయంతి లేవగా, మీరు వెళ్ళండి, నేను బావతో పాటు వెళ్తాను అంది ప్రీతి. నందు గుర్రుగా చూస్తుంటే కార్తీక్కి నవ్వొచ్చింది. ప్రీతి నువ్వు మాతో వస్తున్నావు, నువ్వేం చిన్నపిల్లవు కాదు ఇంకా బావ వెంట తిరగడానికి అని ప్రసాద్ సీరియస్గా అనేసరికి, ఏడుపు మొహం పెట్టింది ప్రీతి. బాయ్ బావా అని విసురుగా వెళ్ళి కార్లో కూర్చుంది. అందరికీ బాయ్ చెప్పి కార్లో స్టార్ట్ అయ్యారు జయంతి ఫ్యామిలీ. ఈ ఇల్లు ఈ ఊరు ఎంత ప్రశాంతంగా ఉంది అని గార్డెన్లో నిలబడి చూస్తున్నాడు శశి. రేయ్ ఇక్కడేం చేస్తున్నారా అంటూ కార్తీక్ వచ్చాడు. రే అంట్రా రే, నీకు కాబోయే బావని, మర్యాద మర్యాద అని శశి నాటకీయంగా అన్నాడు. అబచా ఏడ్చావులే అని శశి తల మీద ఒక్కటిచ్చాడు కార్తీక్. ఏంటన్నయ్యా బావా మర్యాద అంటున్నారు, ఏంటి సంగతి అంటూ నందు వాళ్ళ దగ్గరికి వచ్చి కాఫీ చేతికి ఇచ్చింది. ఏం లేదు చెల్లి ఊరికే అని శశి అనగా, నాకంతా తెలుసన్నయ్యా, మొత్తానికి బెస్ట్ ఫ్రెండ్స్ కాస్త బంధువులుగా మారబోతున్నారన్నమాట అని నవ్వుతూ అనేసరికి శశి సిగ్గుపడుతూ నవ్వాడు. తనని చూసి ఇద్దరూ నవ్వుకున్నారు. కొంతసేపటికి అందరూ హైదరాబాద్కి స్టార్ట్ అయ్యారు. శివరాం ఫోన్ చేయడంతో మాట్లాడి పెట్టేశాడు రిత్విక్. అత్త వాళ్ళు వస్తున్నారా? నందితని ఇక్కడ చూస్తే ఏదో ఒకటి అనేస్తుందత్త అని ల్యాప్టాప్లో వర్క్ చేస్తున్న నందిత వైపు చూస్తూ ఆలోచించి క్రిష్కి ఫోన్ చేశాడు. చెప్పరా. రేయ్ ఫాస్ట్గా ఇంటికి రా. ఎందుకురా? వచ్చాక చెప్తాగాని రాబే, వెంటనే స్టార్ట్ అవ్వు అని ఫోన్ పెట్టేశాడు రిత్విక్. అరగంట తర్వాత ఏంట్రా అంత అర్జెంటుగా రమ్మన్నావు అంటూ లోపలికొచ్చాడు క్రిష్. నందిత, ఈరోజు నువ్వు చాలా టైర్డ్గా ఉన్నావు, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకో, ఈరోజు వీడు చూసుకుంటాడులే అన్నాడు. క్రిష్ అర్థం కాక అలాగే చూస్తుంటే, నేను బానే ఉన్నా సార్ అంది నందిత మెల్లగా. నీ ఫేస్ చూస్తే ఎంత బాగున్నావో తెలుస్తుంది కానీ ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకో అన్నాడు రిత్విక్. ఓకే సార్ అని చిన్నగా తలాడించి బ్యాగ్ తీసుకుని వెళ్ళిపోయింది నందిత. క్రిష్ ముసిముసిగా నవ్వుతూ, అబ్బో నందిత మీద ఎంత కేర్ తీసుకుంటున్నావురా, నన్ను ఒక్కరోజైనా అలా రెస్ట్ తీసుకోమన్నావా, అంతేలేరా అని నిట్టూర్చాడు క్రిష్. నీ అబ్బా కేర్ లేదు బీర్ లేదు, మా అత్త వాళ్ళు వస్తున్నారు అందుకే వెళ్ళమన్నా అని రిత్విక్ అనేసరికి, వాళ్ళొస్తే ప్రాబ్లం ఏంట్రా అడిగాడు క్రిష్ అనుమానంగా చూస్తూ. నీ అబ్బా ఆ కార్తిక్ గారిని చేసుకోకుండా పెళ్లి నుండి నందిత వెళ్ళిపోయింది కదా, తను మా అత్త వాళ్ళకి తెలుసు కదా, తనని ఇక్కడ చూస్తే మాటలతో బాధ పెడతారు, అందుకే వెళ్ళమన్నాను అన్నాడు రిత్విక్. క్రిష్ రిత్విక్ వైపు ఆశ్చర్యంగా చూసి, రేయ్ ఆ అమ్మాయి బాధపడకూడదు అని నువ్వు ఇంతగా తాపత్రయపడుతున్నావు చూడు, అదేరా ప్రేమంటే అని అన్నాడు రిత్విక్ భుజంపై చేయి వేసి. ప్రేమ లేదు గీమ లేదు పోరా అన్నాడు. అంతలోనే కాలింగ్ బెల్ మోగడంతో వెళ్ళి డోర్ తీశాడు క్రిష్. ఆంటీ అంకుల్ బాగున్నారా, హాయ్ ప్రీతి అని నవ్వుతూ పలకరించాడు క్రిష్. నువ్వు క్రిష్ కదా, ఎలా ఉన్నావయ్యా అని క్రిష్ భుజంపై చేయి వేసి నవ్వుతూ అడిగాడు ప్రసాద్. గుడ్ అంకుల్ అని నడుస్తూ రిత్విక్ దగ్గరికి వెళ్లారు. రిత్విక్ పరిస్థితి చూసి కళ్ళనీళ్లు పెట్టుకుంది జయంతి. ఎలా జరిగింది, డాక్టర్ ఏమన్నారు అని జయంతి ప్రసాద్ సోఫాలో కూర్చుని క్రిష్తో మాట్లాడుతుండగా రిత్విక్ పక్కనే వచ్చి కూర్చుంది ప్రీతి.
ఎంతవరకు వచ్చిందే మీ బావను లైన్లో పెట్టడం అని తనకి మాత్రమే వినపడేలా అడిగాడు రిత్విక్. ఏం లైనో ఏంటో బావా, బావకి ఆ నందిని మీద కోపం లేదు ఏం లేదు, అదంటే చాలా ఇష్టం. అక్కడే ఉండి ఏదో ఒక ప్లాన్ వేద్దామనుకుంటే అమ్మమ్మ నన్ను ఇంటికి పంపించేసింది. మళ్ళీ వెళ్తా అంటే డాడ్ ఫుల్ క్లాస్ పీకారు, సంబంధాలు కూడా చూస్తున్నారు. ఏం చేస్తాం ఇంకా, కష్టమైనా బావ మీద ఆశలు వదిలేసుకున్నా అని బాధగా చెప్పింది ప్రీతి. అంత త్వరగా గివప్ ఇచ్చేశావా అని రిత్విక్ అంటూ ఉంటే, బావ మరదలిద్దరూ అంత సీక్రెట్గా ఏం మాట్లాడుకుంటున్నారు అంటూ వచ్చాడు క్రిష్. కరెక్ట్ టైంకొస్తాడు ఎదవా అని తనలో తానే గొనుక్కొని, ఏం లేదురా అన్నాడు క్రిష్ వైపు చూసి. మంగ కాఫీ తెచ్చి ఇచ్చింది. రిత్విక్కి దగ్గరుండి అన్నీ అందిస్తున్న క్రిష్ని చూసి ప్రసాద్ మైండ్లో ఏదో తట్టి అతని పెదాలు చిన్నగా విచ్చుకున్నాయి. ఏమయ్యా క్రిష్, మీ నాన్న మహేంద్ర ఎక్కడున్నారు? చెన్నైలోనే ఉన్నారా, విజయవాడ వచ్చేశారా? కాఫీ కప్ పక్కన పెడుతూ అడిగాడు. చెన్నైలో నాకోసమే ఉన్నారు అంకుల్, వీడికి యాక్సిడెంట్ అయ్యాక నేను ఇక్కడే ఉండిపోయా, వాళ్ళు కూడా విజయవాడ వచ్చేశారు అన్నాడు. ఓ అలాగా అని ఏదో ఆలోచనలో పడ్డాడు ప్రసాద్. కొద్దిసేపు మాట్లాడి వెళ్ళిపోయారు జయంతి వాళ్ళు. రిత్విక్ని పడుకోబెట్టి వర్క్లో పడిపోయాడు క్రిష్. రోజు క్రిష్ ఏదో ఒక ప్లాన్ వేసి నందిత రిత్విక్లను దగ్గర చేసేలా చూడడం, నందిత ఎంత ప్రేమ చూపిస్తున్నా లొంగకుండా ఉండటానికి ట్రై చేస్తున్నాడు రిత్విక్. కానీ రోజులు గడుస్తున్నా కొద్దీ నందు ఆలోచనలతో నిండిపోయిన రిత్విక్ మైండ్లో మెల్లగా నందిత ఆలోచనలు చేరుతున్నాయి. అతనికి తెలియకుండానే ఆమె రాక కోసం అతని మనసు ఎదురు చూస్తుంటే ఆమె పక్కన ఉన్నప్పుడు అతని కళ్ళు ఆమెని వెంటాడుతున్నాయి. రిత్విక్లో మొదలైన మార్పు క్రిష్కి తెలుస్తూనే ఉంది. మరోవైపు రెండు కంపెనీలను మేనేజ్ చేస్తూ ఫ్యాక్టరీ పనులను చూసుకుంటూ మహా బిజీగా ఉన్నాడు కార్తీక్. రెండు నెలలు ఇట్టే గడిచిపోయాయి. రిత్విక్ గాయాలు తగ్గుముఖం పట్టాయి. క్రిష్ సహాయంతో మెల్లగా నడవడానికి ప్రయత్నిస్తున్నాడు రిత్విక్. అతి కష్టంగా ఒక పది అడుగులు వేసి, రేయ్ నొప్పిగా ఉందిరా, నా వల్ల కావట్లేదు అని గార్డెన్లో టేబుల్ మీద కూర్చున్నాడు రిత్విక్. రోజు ఒక వంద అడుగులైనా నడవమని డాక్టర్ మరీ మరీ చెప్పారు కదా, లేగు అని క్రిష్ రిత్విక్ చేయి పట్టి లేపుతుంటే లేవకుండా నీరసంగా కూర్చున్నాడు రిత్విక్. అప్పుడే నందిత వస్తూ కనిపించడంతో నందిత అని పిలిచాడు క్రిష్. హాయ్ సార్, ఇక్కడున్నారా అంటూ వాళ్ళ దగ్గరికి వచ్చింది. డాక్టర్ డైలీ వంద అడుగులు నడవమన్నాడు కదా, వీడు అస్సలు నడవడం లేదు, నువ్వే కొంచెం నడిపించు విన్ని, నాకు మీటింగ్ టైం అవుతుంది అన్నాడు. రేయ్ నీ మీటింగ్ అయ్యాక నడుస్తా లేరా, నన్ను లోపలికి తీసుకెళ్ళు అని రిత్విక్ అంటుంటే అదేం కుదరదు, టైం టైమే, నందిత కమ్ అనగానే బ్యాగ్ టేబుల్ మీద పెట్టి రిత్విక్ చెయ్యి పట్టుకుంది. క్రిష్ రిత్విక్ని నిల్చోబెట్టి జాగ్రత్తగా నడిపించు అని లోపలికి వెళ్ళాడు. రిత్విక్ మొహమాట పడుతుంటే సిగ్గుపడుతూ అతని వైపు చూసి అతని భుజం చుట్టూ చేయి వేసి, ఇంకో చేత్తో అతని చేయి పట్టుకుని నడిపిస్తుంటే అతని వెయిట్కి లెగ్ బ్యాలెన్స్ లేక పడబోవడంతో ఇంకో చెయ్యి ఆమె నడుము చుట్టూ వేసి పడకుండా ఆగిపోయాడు. ఆ చర్యకి నందిత శరీరం సన్నగా వణికింది. సారీ అని రిత్విక్ కంగారుగా ఆమె నడుము వదిలేశాడు. నందిత తేరుకుని పర్లేదు పట్టుకోండి సార్, లేదంటే నడవడానికి రాదు అని అతని చెయ్యి ఆమె నడుము చుట్టూ వేసుకుంది. అతను కష్టంగా ఒక్కో అడుగు వేస్తుంటే ఆమె సుతిమెత్తని శరీరం అతనికి తగులుతూ ఉంది. ఇద్దరిలో ఏదో తెలియని ఫీలింగ్. ఆ ఫీలింగ్లో వంద అడుగులు చాలా తేలికగా నడిచాడు రిత్విక్. రోజురోజుకి ఇంకా ఎక్కువ నడవాలి, అప్పుడే త్వరగా సెట్ అవుతారు అని నందిత అనేసరికి thank you అన్నాడు రిత్విక్ చిరునవ్వుతో. ఇది నా బాధ్యత సార్, నాకలా thanks చెప్పకండి అంది నొచ్చుకున్నట్లుగా. రిత్విక్ చిన్నగా నవ్వుకున్నాడు. అతన్ని వీల్చైర్లో కూర్చోబెట్టి లోపలికి తీసుకువెళ్ళి కొద్దిసేపు రెస్ట్ తీసుకోండి అని బెడ్పై పడుకోబెట్టింది. హలో మేడం గారు, మీ తమ్ముడు ఎక్కడి వరకు వచ్చాడు? మిర్రర్లో క్రాఫ్ సెట్ చేసుకుంటూ అడిగాడు కార్తీక్. నందు నవ్వుతూ అతని నడుమును చేతులతో చుట్టేసి దగ్గరలోనే ఉన్నాడండి, ఒక టెన్ మినిట్స్ వెయిట్ చేయండి అంది. అప్పటి వరకు ఏం చేయాలంటా అంటూ ఆమెను ముందుకు తిప్పుకొని నడుము చుట్టూ చేతులు బిగించాడు. రాత్రి చేసిన అల్లరి సరిపోలేదా, మళ్ళీ ఏం చేయాలంటా అంటున్నా అని అతని మీసాలు పట్టుకుని లాగింది. సరసానికి వేలాపాల ఏమీ ఉండదే అంటూ ఆమె పేదాలను ముందుకు లాగి గాఢంగా ముద్దు పెట్టి వదిలేశాడు. నందు సిగ్గుపడుతూ అతని వైపు చూడగా ఉమ్మ అని కిందకి వెళ్ళిపోయాడు. నందు తనలో తానే నవ్వుకొని అతని వెనకాలే వెళ్ళింది. కొంతసేపటికి మణి ఇంటికి రాగా తినేసి మనీతో పాటు ఆఫీస్కి స్టార్ట్ అయ్యాడు కార్తీక్. ఆఫీస్ లోపల అడుగుపెట్టిన మణి ఆఫీస్ని అబ్బూరంగా చూస్తుండిపోయాడు. శశి, ఇతను నందు తమ్ముడు మనీష్, నా బామ్మర్ది అని నవ్వుతూ పరిచయం చేయగా హాయ్ బ్రదర్ అని నవ్వుతూ మనీని హత్తుకున్నాడు శశి. మన కంపెనీలో వర్క్ చేయబోతున్నాడు, ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి రేపటి నుండి ట్రైనింగ్ స్టార్ట్ చేయించు అని చెప్పి మనీ వైపు తిరిగి ఫార్మాలిటీకి ఇంటర్వ్యూ ఉంటుంది, శశితో వెళ్ళు, ఇప్పటి నుండి అన్నీ తనే చూసుకుంటాడు అన్నాడు. ఓకే బావా అని సంతోషంగా నవ్వి శశితో పాటు వెళ్ళిపోయాడు మణి. వాసు నుండి ఫోన్ రావడంతో నవ్వుతూ లిఫ్ట్ చేసింది నందిత. బావున్నావా నాన్న? హా తల్లి బావున్నారా, నీకు ఫొటోస్ పంపాను, నీకు తెలిసిన అబ్బాయి, ఒకసారి చూసి ఏమంటావో చెప్పు అన్నాడు. నందిత షాక్ అయిపోతూ ఫొటోస్ ఏంటి నాన్న అంది తడబడుతూ. పెళ్లి సంబంధం రా, మీ కాలేజ్ అబ్బాయే, మనకి దగ్గర చుట్టాలు, వచ్చే ఆదివారం పెళ్లి చూపులకు వస్తున్నారు అని వాసు అనగానే నందిత మైండ్ బ్లాంక్ అయింది. హలో అని వాసు అనగా తేరుకొని హా నాన్న నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేసి అలాగే చైర్లో కూలబడింది. మెల్లగా వాట్సాప్ ఓపెన్ చేసి ఫొటోస్ చూసింది. నవ్వుతూ స్టైలిష్ అండ్ హ్యాండ్సమ్గా ఉన్న ఆ ఫోటోలు చూసి సూర్యనా? అతని రూపం కళ్ళ ముందు మెదిలి చిన్నగా నిట్టూర్చి ఫోన్ పక్కన పెట్టేసింది. పడుకుని ఉన్న రిత్విక్ వైపు చూడగా ఆమె కళ్ళలో నీళ్లు తిరిగాయి. కాల్ వింటూనే సడన్గా నందిత వైపు చూసిన క్రిష్ నందిత డల్గా కనిపించేసరికి ఏమైంది అని కళ్ళెగరేశాడు. నందిత అలాగే బాధగా చూస్తుంటే కాల్ మ్యూట్లో పెట్టేసి తన దగ్గరకొచ్చి ఏమైంది నందిత అలా ఉన్నావు? అయోమయంగా చూస్తూ అడిగాడు క్రిష్. నందిత ఫోటో ఓపెన్ చేసి ఫోన్ అతని చేతికి ఇచ్చింది. వావ్, చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు, ఎవరితను అని ఫొటోస్ చూస్తూ అడగగా, నా క్లాస్మేట్, నా కోసం నాన్న చూసిన సంబంధం అనగానే క్రిష్ షాకింగ్గా నందిత వైపు చూసి వాట్ అని గట్టిగా అరిచాడు. ఆ అరుపుకి నిద్రలో ఉన్న రిత్విక్ ఉలిక్కిపడి లేచి ఇద్దరి వైపు చూశాడు. ఏమైందిరా అలా అరిచావు అని రిత్విక్ నిద్రమత్తుతో అడుగుతుంటే ఏం లేదురా నువ్వు పడుకో అన్నాడు. రిత్విక్ మళ్ళీ పడుకోగా నందిత వైపు తిరిగాడు. ఒక్క నిమిషం అని కాల్ సైన్ ఆఫ్ చెప్పేసి నందితను బయటికి తీసుకువెళ్ళాడు. నాన్న ఏం చెప్పారు అని అడిగాడు తన వైపే తదేకంగా చూస్తూ. నెక్స్ట్ సండే పెళ్లి చూపులకు వస్తున్నారంట అంది బాధగా. వాడికి నువ్వంటే ఇష్టమా? ఇష్టమా అంటే ఎప్పుడూ ఫ్లర్ట్ చేసేవాడు, ఊరికే మాట్లాడడానికి ట్రై చేసేవాడు, నేను పట్టించుకునేదాన్ని కాదు అంది. నేనేదో చేద్దామనుకుంటే మధ్యలో ఈ ట్విస్ట్ ఏంట్రా, వాడింకా బయటపడలేదు. నందిత నాన్నేమో పెళ్లి చూపులు అంటున్నారు. వాణ్ణి చూస్తే నందితను ఇష్టపడే పెళ్లి చూపులకు రెడీ అయినట్టున్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో నందిత కూడా వాళ్ళ నాన్నకి నో చెప్పలేదు, రిత్విక్ గురించి క్లారిటీ లేకుండా. దేవుడా ఏం చేయాలిప్పుడు అని మనసులో అనుకుంటూ తల పట్టుకున్నాడు క్రిష్. సార్, నాకు రిత్విక్ సార్ అంటే ప్రాణం, తను కూడా నన్ను ప్రేమిస్తున్నారని మీరు చెప్పారు. కానీ సార్ ఇంతవరకు ఆయన మనసులో మాట చెప్పలేదు. ఒకసారి ప్రేమ ఉన్నట్టు అనిపిస్తుంది, ఇంకోసారి అసలు ప్రేమే లేనట్టు అనిపిస్తుంది. అసలు రిత్విక్ సార్ నన్ను లవ్ చేస్తున్నారా లేదా? కన్నీళ్లతో అడిగింది నందిత. ఆ మాటలకు గతుక్కుమన్నాడు క్రిష్. ఏం చెప్పాలో అర్థం కాక సైలెంట్గా ఆలోచిస్తూ ఉండిపోయాడు. సార్ చెప్పరేంటి అని నందిత మళ్ళీ పిలవగా, ఆనందిత వాడు నిన్ను లవ్ చేస్తున్నాడు, నువ్వేం టెన్షన్ పడకు, రిత్విక్ వాడి ప్రేమను నీకు త్వరలోనే చెప్తాడు, నీ పెళ్ళి వాడితోనే జరుగుతుంది, జస్ట్ బిలీవ్ మీ అన్నాడు క్రిష్. సార్ అని నందిత ఏదో అనబోతుంటే, చెప్పా కదా నందిత, he loves you, వాడు పూర్తిగా క్యూర్ అయ్యాక నీకు ప్రపోజ్ చేద్దాం అనుకున్నాడు, అందుకే లేట్ చేశాడు తప్ప ఇంకేం లేదు, వాడికి నువ్వంటే ప్రాణం, నిన్ను అస్సలు మిస్ చేసుకోడు చాలా కాన్ఫిడెంట్గా అన్నాడు. అలాగే సార్ అని కన్నీళ్లు తుడుచుకుని లోపలికి వెళ్ళింది నందిత. నందిత వెళ్ళగానే చైర్లో కూలబడి, ఇప్పుడైతే మేనేజ్ చేశాను కానీ ఆ పెళ్లి చూపులు ఆపి ఈ మోనార్క్ రిత్విక్ గాడిని నందితతో పెళ్లికి ఎలా ఒప్పించడం అని తల పట్టుకుని ఆలోచనలో పడ్డాడు క్రిష్. ఆ తర్వాత ఏం జరగబోతుంది? నందిత పెళ్లి ఎవరితో సెట్ అవుతుంది? నందిత రిత్విక్ల గురించి తెలిసిన కార్తిక్, నందు ఏం చేయబోతున్నారు? అద్భుతమైన కథనంతో, ఊహించని ట్విస్ట్లతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.